ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. ఈ విశ్వశాంతిని, ఈ విశ్వశక్తిని అందించిన విశ్వమునకు నేను అత్యుత్తమమైన ధన్యవాదములు మరియు అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను.
నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు.
ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. విశ్వశాంతి. నేను నా తల్లిదండ్రులకు, నా తోబుట్టువులకు, నా సమస్త బంధువర్గములో ఉన్నటువంటి అందరికీ, నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ఆధ్యాత్మిక జీవితానికి తోడ్పడుతున్న సమస్త మానవులందరికీను మరియు సమస్త జీవకోటి ప్రాణులకు అత్యుత్తమమైన ధన్యవాదములు, అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.